జీవో నంబర్ యాభై ఎనిమిది ప్రకారం ఆదివాసీలకు ఇండ్ల పట్టాలు, మౌలిక సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేస్తూ ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ చెలో హైదరాబాద్కు పిలుపునిచ్చింది.
ఈ నెల ఇరవైవ తేదీన ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద వేలాది మంది ఆదివాసీలతో భారీ మహాధర్నా నిర్వహిస్తున్నట్లు తుడుందెబ్బ వర్కింగ్ ప్రెసిడెంట్ గోడం గణేష్ ప్రకటించారు. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో మహాధర్నా వాల్ పోస్టర్ను సమితి నాయకులతో కలిసి ఆయన ఆవిష్కరించారు. ఆదిలాబాద్ జిల్లా మావల మండలం బట్టీసావర్ గ్రామం గ్రామ సమీపంలో గుడిసెల్లో నివసిస్తున్న రెండు వేల నలభై మూడు మంది నిరుపేద ఆదివాసీలకు ప్రభుత్వం తక్షణమే ఇండ్ల పట్టాలు ఇవ్వాలన్నారు. నివాసానికి అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు. విద్య, వైద్యం, మంచినీరు, రోడ్లు, రవాణా, విద్యుత్తును సమకూర్చాలని డిమాండ్ చేశారు.
పరిష్కారం చేస్తాము. రెండు నెలలైంది మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఇవాళ ప్రభుత్వాలు తలుచుకుంటే ఒక రోజులో పని మనకు అక్కడ కరెంటు సౌకర్యం, నీళ్ళు కనీసం ఇవాళ అడవిలో మనం ఇవాళ జంతువుల కోసం నీళ్ళతో చనిపోతున్నాయి. మరి ఇవాళ మేము ఆదివాసీ ఇంటి స్థలాలకు పట్టాలు ఇవ్వాలని, తక్షణ మౌలిక సమస్యలు కరెంటు, నీరు, విద్య, వైద్య సౌకర్యం కల్పించాలని కోరుతూ ఈ నెల ఇరవై తారీఖున ఇందిరా పార్క్ హైదరాబాద్లో ధర్నాను నిర్వహించడం జరుగుతున్నది. కాబట్టి దీనికి అన్ని వర్గాల ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు, కార్మికులు, బుద్ధిజీవులు అందరూ కూడా భారీ ఎత్తున తరలివచ్చి ఈ యొక్క మహాధర్నాను విజయవంతం చేయాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ తరఫున విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. ఎందుకంటే రెండు వేల ఏడు నుంచి ఈ రోజు వరకు కూడా డెబ్బై రెండు ఇరవై రెండు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ఇవాళ రెండు వేల మంది ఆదివాసీలు నివసిస్తున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా జిల్లా ఉన్నతాధికారులు కానీ గత పాలకులు మా యొక్క సమస్యను పరిష్కరించడంలో పూర్తిగా విఫలమైనారు. కాబట్టి ఇవాళ ఆదివాసీలు ఆదిలాబాద్ నుండి చలో హైదరాబాద్ ఇందిరా పార్కు ధర్నాను చేపట్టడం జరుగుతున్నది. కాబట్టి తప్పకుండా నూతనంగా ఏర్పాటు అయినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదివాసీల సమస్యను ఇవాళ ఎవరైతే అక్కడ నివాసం ఉంటున్నారో వాళ్ళందరికీ కూడా వెంటనే పట్టాలిచ్చి తక్షణ మౌలిక సమస్యలు నీళ్లు, కరెంటు, విద్య, వైద్య సౌకర్యం కల్పించాలని కోరుతూ ఇవాళ ధర్నా చేపడుతున్నాం. కాబట్టి దీన్ని వెంటనే స్పందించి మా యొక్క సమస్య పరిష్కరించాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున తెలంగాణ రాష్ట్ర.